ఒకరోజు ఒక సింహం ఎండలో తిరిగ అలసిపోయి ఒక చెట్టు కింద సేదదిరింది చిట్టెలుక ఒకటి చెట్టుపైనుంచి చూసుకోకుండా సింహంమీదకు దూకింది అప్పుడు సింహం ఆ ఎలుకను కోపంగా చూసింది ఆ ఏలుక భయపడి అయ్యా నేను అల్ప ప్రాణిని అవివేకం వల్ల మీమీదకు దూకాను నన్ను కరుణించి ప్రాణవిక్ష పెట్టండి అంటూ ప్రాధేయపడింది సింహం దయతో ఆ ఎలుకను చంపకుండా వదిలిపెట్టింది దానికి ఏలుక ఎంతో సంతోషించి మీరు చేసిన మేలును నేనెనటికి మరచిపోను అని తన బొరియలోకి వెళ్లిపోయింది కొన్ని రోజులూ గడిచాయి ఎప్పటిలా వనమంతా తిరుగుతున్న సింహం ఒక వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంసి ఆ వల నుండి బయటపడాలని ఎంతో ప్రయత్నించింది కాని బయటపడలేకపోయింది ఇక ఈ రోజుతో తన జీవితం ముగిసిపోతుంది అనుకుని భయంకరంగా అరుస్తూ ఆ వలనుండి బయటపడటానికి సతవిధాల ప్రయత్నించసాగింది దాని అరుపులు విన్న ఎలుక తన బొరియలోంచి బయటకు వచ్చింది వలలో చిక్కుకున్న సింహాన్ని చూసింది బాధపడకండీ మహారాజా మీరు చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చేసే అవకాశం నాకు కలిగింది అంటూ వలతాళ్లని తన వాడి అయిన పళ్లతో పటపటా కొరికేసింది ప్రాణాపాయం నుండి బయటపడ్డ సింహం ఏలుకకి కృతజ్ఞతలు తెలిపింది